ఎలా గురుమంది స్మ ఈత శుభ సందర్భరవర కన్నడ సాహిత్య లోక మిను తా రాష్ట్రపే కయరిన ఇందు ఉద్ఘాట ಇದರ ಉದ್ಘಾಟನಾ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಕಾರ್ಯಕ್ರಮದ ಉದ್ಘಾಟಕರಾಗಿ ಆಗಮಿಸಿದಂತಹ ಹಿರಿಯರು ಮಾರ್ಗದರ್ಶಕರು ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ನನ್ನ ಏಳಿಗೆ ಪ್ರತಿಯೊಂದು ಹಂತದಲ್ಲಿ ನನ್ನ ಬೆಲ್ ತಟ್ಟಿ ಪ್ರೋತ್ಸಾಹಿಸುತ್ತಾ ಬಂದಿರತಕ್ಕಂತಹ ಸಿಗಸ್ ಕ್ಲಬ್ನ ಅಧ್ಯಕ್ಷರು ವಿಶ್ರಾಂತ ಪ್ರಾಧ್ಯಾಪಕರು ఉద్ఘాటే ఆలో వైయక్తి పరె విద్యార్థి పరంగా ధన్యవాదా శాంతి హేమత్సార్ మాట్లాడే

ऐसी तो शिक्षा ఇన్స్టి సహకారీ విష పుట్టు అది శైక్షణిక ప్రగతి పద హి బా ము Não, não, శంగివును ఓదు వాతావరణ సృష్టి నిర్ధారాత్మక బద్దరు అలా విశేషం Gracias. Yeah.